చేయగలరు యాక్చువల్లీ. కానీ ఈ కర్మయోగాన్ని అవలంబించే వాళ్ళ యొక్క బుద్ధి అనేక శాఖోపశాఖలుగా విస్తరించిపోయి ఉంటుంది. ఎందుకంటే కర్మ యొక్క ఫలితాలు రకరకాలుగా ఉండటం వల్ల సో వాళ్ళ యొక్క బుద్ధి కూడా రకరకాలుగా విస్తరించిపోయి ఉంటుంది. అదేవిధంగా జ్ఞానయోగాన్ని అవలంబించే వాళ్ళ యొక్క బుద్ధి కూడా పలు రకాలుగా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ వాడు అంతఃకరణ శుద్ధి కోసం నిష్కామ కర్మయోగం చేయాలి, అప్పుడు ఒక బుద్ధి ఉండిద్ది. ఆ తర్వాత ఆ కర్మను మళ్ళీ సన్యసించాలి, అప్పుడు ఇంకో బుద్ధి, కర్మను వదిలేయటం అనేది బుద్ధి. ఆ తర్వాత జ్ఞానయోగంలో ప్రవేశించిన తర్వాత సో జ్ఞానం చేయాలి, జ్ఞానయోగాన్ని చేయాలి అనేటువంటి బుద్ధి. ఆ తర్వాత జ్ఞానం వైఫల్యం అవ్వకుండా ఉండటం కోసం దాంతోపాటు కొంత భక్తి కూడా చేయాల్సి వస్తుంది, కాబట్టి భక్తి చేయాలి అనేటువంటి బుద్ధి. ఆ తర్వాత సో జ్ఞానయోగంలో ఇప్పుడు ఇంకా ఆ అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోయాడు, అప్పుడు ఆ జ్ఞానాన్ని వదిలేసేయాలి, మళ్ళీ జ్ఞానాన్ని వదిలేసేయాలి అనేటువంటి బుద్ధి. ఇలా జ్ఞానయోగుల యొక్క బుద్ధి కూడా పలు రకాలుగా విస్తరించి ఉంటుంది. కానీ కేవల భక్తుడు, శుద్ధ భక్తుడు యొక్క బుద్ధి ఒకటే, అనేక రకాలుగా ఉండదు. ఈ యొక్క సాధనే నాకు సాధ్యం, ఈ శ్రవణ కీర్తనాది రూప భక్తే నాకు సాధనం, నాకు సాధ్యం, ఇదే నిరంతరం చేస్తూ ఉంటాను. దాని నుంచి ఏమి రాని, ఏమి రాకపోని, ఏమవ్వని, ఏమి అవ్వకపోయిని నేను దీన్ని వదలను. ఆ తర్వాత ఏమంటున్నారు అంటే యా